అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. పూర్తిగా రాజ్యాంగబద్ధమైన పదవి. సాధారణంగా మంత్రులో, ఉప ముఖ్యమంత్రి గారో, సీఎం గారో రాజకీయాలు మాట్లాడవచ్చు, బయట ఓపెన్గా రాజకీయాలు మాట్లాడవచ్చు, ప్రతిపక్షాల మీద, విపక్ష నాయకుల మీద, విపక్ష ఎమ్మెల్యేల మీద, ఎవరి మీద అయినా సరే ఏదైనా మాట్లాడవచ్చు. ఏదైనా మీన్స్ కొన్ని లిమిటేషన్స్ని బట్టి. కానీ స్పీకర్ అండ్ డిప్యూటీ స్పీకర్ మాత్రం అలా మాట్లాడడానికి ఉండదు. వాళ్ళల్లో పొలిటికల్ intentions ఉండకూడదు, పార్టీపరమైన ఉద్దేశాలు ఉండకూడదు. అది చాలా ఇంపార్టెంట్. అందుకే స్పీకర్ పదవి ఇచ్చారు అంటే వాళ్ళ బాధ్యతలు మారిపోయినట్టే. వాళ్ళు ఇంకా కంప్లీట్లీ వాళ్ళ మాట తీరు అన్నీ మారిపోవాలి. స్పీకర్ అయినా అంతే, డిప్యూటీ స్పీకర్ అయినా అంతే. సో ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి నోరు మామూలుది కాదు. ఆయన ఖచ్చితంగా తన రాజకీయ ప్రత్యర్థుల్ని, ముఖ్యంగా వైసీపీని, వైసీపీ నాయకుల్ని తన మాటల ద్వారా చీల్చి చెండాడే రకం. సో ఎవరైనా సరే తనకు విరుద్ధంగా శత్రుత్వంగా ఉంటే, రాజకీయంగా శత్రువులుగా ఉంటే వాళ్ళ మీద సెటైరికల్గా కానీ సబ్జెక్ట్తో కానీ ఏదో ఒక రకంగా మాటలతో చీల్చి చెండాడతారు. సో అటువంటి రఘురామకృష్ణరాజు గారు ఈ మధ్య సైలెంట్ అయ్యారంటే దానికి కారణం ఏంటి? డిప్యూటీ స్పీకర్ పదవి ఉంది కాబట్టి. సో అదే డిప్యూటీ స్పీకర్ పదవి ఆయన్ని ఇప్పుడు చాలా రకాలుగా ఆపుతుంది, చాలా రకాలుగా ఆయన్ని అడ్డుకుంటుంది. ఆయనకు ఒక పెద్ద టాస్క్ ఏంటండి, ఇప్పుడు ఏ పర్సన్కైనా సరే, ఒక సామాన్యుడికైనా సరే తనను ఎవరైనా కొట్టారు అనుకోండి, ఎప్పుడైనా తన పగ తీర్చుకోవాలనుకుంటాడు కదా. అందులో ఆ సామాన్యుడికి పవర్ వస్తే తనను కొట్టిన వాళ్ళ మీద పగ తీర్చుకుంటాడుగా, కసి చల్లార్చుకుంటాడుగా. మరి అందులోకి ఆ స్థాయిలో ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా చేశారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, ప్లస్ ఒక పెద్ద పారిశ్రామికవేత్తగా ఢిల్లీ స్థాయిలో పేరుంది, పట్టుంది, పరిచయాలు ఉన్నాయి. అంత స్థాయిలో ఉన్నప్పుడు తను ఒక నైట్ అంతా చిత్రహింసలకు గురయ్యి దారుణమైన టార్చర్ అనుభవించినప్పుడు ఎవరు తనని కొట్టారో వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి, వాళ్ళకి చట్టపరంగా శిక్ష పడాలి అనే కోరిక ఉండదా? సో వాళ్ళని తను ఉన్న పార్టీలో వాళ్ళే కాపాడుతుంటే తన కోపం ఉండదా, ఆవేదన ఉండదా, బాధ ఉండదా? ఉంటుంది. కానీ అవన్నీ కూడా ఇప్పుడు బయటకు చెప్పలేకపోతున్నాడు ఆయన, బయటకు కక్కలేకపోతున్నాడు. ఉదాహరణకు గుడివాడకు చెందిన తులసిబాబు గారు, ఆయన్ను ప్రకాశం జిల్లా పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. ప్రస్తుతానికి ఆయన కోర్టుకు తీసుకెళ్ళే జరుగుతుంది. సో ఈ ఇష్యూ మీద నిజానికి రఘురామకృష్ణరాజు గారు మాట్లాడితే చాలా అంశాలు మాట్లాడగలడు ఆయన. ఎందుకంటే ఆయన దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. తులసిబాబుని అరెస్ట్ చేసే సందర్భంలో అక్కడికి ఆయన అనుచరులు కొంతమంది వచ్చి హడావిడి చేసి రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేశారు. రఘురామకృష్ణరాజు గారిని విమర్శించారు. మీరు ఎప్పుడు పార్టీలోకి వచ్చారు, మీకేం సంబంధం, తులసిబాబు గురించి మీకేం తెలుసు, అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని చెప్పి రఘురామకృష్ణరాజుని టార్గెట్ చేశారు. నిజానికి రఘురామకృష్ణరాజు గారు ఆ రోజే ప్రెస్ మీట్ మీడియా ముందుకు వచ్చి తులసిబాబు గారికి సంబంధించి పూర్తి చరిత్ర బయట పెడదాం అనుకున్నాడంట.
ఎందుకంటే ఆయనకు చాలా డేటా ఉంటుంది, ఆ స్థాయిలో డేటా ఉండదా? అసలు ఆ అకౌంట్ నెంబర్లు ఏంటి, వాళ్ళు విదేశాల్లో చేస్తున్న వ్యాపారాలు ఏంటి, వాళ్ళు దుబాయ్లో చేస్తున్న వ్యాపారాలు ఏంటి, సిఐడి సునీల్ కుమార్తో తులసిబాబుకి సంబంధం ఏమిటి, ఆ ఎమ్మెల్యే గారికి సంబంధం ఏంటి, వీళ్ళు ముగ్గురు కలిపి జరిపిన లావాదేవీలు ఏంటి, ప్లస్ అక్కడ అద్దంకి నియోజకవర్గంలో చిన్నకొత్తపల్లిలో కావచ్చు, ఆ రామకూరులో కావచ్చు జరిగిన ఈ అగ్రిగోల్డ్ లావాదేవీలు ఏంటి, ఇవన్నీ కూడా ఆయన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. అవన్నీ ఆయన మాట్లాడేవాడే, పూర్తిగా చట్టబద్ధంగా ఇరికించేవాడే. కానీ ఆయన మాట్లాడట్లా, ఎందుకంటే ముందరకాళ్ళకు బంధం పడింది, ఆయన డిప్యూటీ స్పీకర్ పదవిలో హోదాలో ఉన్నాడు కాబట్టి ఆయన మాట్లాడకూడదు. సో అందుకని ఆయన వేరే మార్గంలో వెళ్తున్నాడు. మేబీ దాన్ని ఏసీబీకో సిఐడికో ఇచ్చి ఫిర్యాదు చేసి దీని మీద విచారణ చేయమని అడుగుతారేమో, లేదా అలా కాని పక్షంలో దర్యాప్తు చేస్తున్న పోలీసులకు తన ఆధారాలు ఇస్తారేమో, లేదా అలా కాని పక్షంలో సీఎం గారికే చెప్తారేమో, ఇదిగో ఇలా జరిగింది, ఇలా కాపాడుతున్నారు అతన్ని, అతను నన్ను కొట్టాడు, సో అతను గతంలో వైసీపీకి పనిచేశాడు, సో ఇప్పుడు టీడీపీలో అతని వలన ఆ గుడివాడ నియోజకవర్గంలో కూడా పార్టీకి కొంత ఇదవుతుంది, సో మీరు ఒకసారి చూసుకోండి, ఇది పార్టీలో కరెక్ట్గా మేబీ ఆయన పార్టీ పరంగా డీల్ చేయొచ్చు, లేదా సిస్టమ్ వ్యవస్థీకృతంగా డీల్ చేయొచ్చు, లేదా న్యాయపరంగా డీల్ చేయొచ్చు, ఎలాగైనా డీల్ చేయొచ్చు. కానీ తన మాట ద్వారా తన రాజకీయం ద్వారా డీల్ చేసే పరిస్థితి లేదు. అయితే ఇది ఎక్కువ కాలం కొనసాగదు. నిజంగా తనకు సంబంధించి ఇటువంటి ఆరోపణలు, ఇటువంటి వీళ్ళందరూ మాట్లాడే కొద్దీ ఆ కేసు ఏమైనా పరిష్కారం కాకపోతే, ఆ కేసులో తను అనుకున్నది నెరవేరకపోతే, ఆ కేసులో తనకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఆయన ఓపెన్ అయిపోతాడు, బరస్ట్ అయిపోతాడు, దానిలో జరిగినవన్నీ చెప్పేస్తాడు. దీనిలో ఎవరిని కాపాడారు, ఎవరెవరిని ఎందుకు కాపాడారు అనేది మొత్తం చెప్పేస్తాడు, ఏదైతే అదే అవుద్దని. సో ఆయన ఎంత సైలెంట్గా ఉంటున్నాడంటే ఆ పదవి అడ్డం, పోతే పోయింది పదవి లేకపోతే లేదు, నన్ను కొట్టినోడికి ఖచ్చితంగా శిక్ష పడాలని తెగించాడు అనుకోండి, ఇంకేమీ ఉండదన్నమాట. అప్పుడు టీడీపీ పరువు కూడా పోద్ది. సో అందుకే ఇదంతా కూడా అంతర్గతంగా నలుగుతున్న వ్యవహారమే గట్టిగా. Thank you.